మనమంతా జుట్టు రాలిపోతుందంటే ఏదైనా బ్రాండ్ షాంపూల పైన కావచ్చు, అటు వివిధ సెలూన్స్‌కి వెళ్ళి జుట్టు హెయిర్‌కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్స్ కావచ్చు, హాస్పిటల్స్‌లో తీసుకుంటాం. కానీ జపాన్‌లో ఒక వింత సంఘటన బయటకొచ్చింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్‌గా మారుతుంది. ఒక జపాన్‌కి చెందినటువంటి వ్యక్తి ఒక దట్టమైన అడవిలో ఉన్నటువంటి ఆ ఫారెస్ట్‌లో ఉన్నటువంటి టెంపుల్‌కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆచారాన్ని అయితే అక్కడ పాటించి దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్‌గా మారుతున్న పరిస్థితి. ఏదైతే ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవుడు జుట్టు పెరుగు మొక్కుకోవడం వల్ల జుట్టు పెరుగుతుందనే నమ్మకం అయితే అక్కడ జపాన్‌లో ఆ టెంపుల్‌లో ఉంది. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత ఆ పూజలు కూడా నిర్వహించడం చాలా ప్రత్యేకంగా నిలిచింది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే జుట్టు రాలిపోతుందో అక్కడికి వెళ్ళిన వ్యక్తులు, గుడిలోకి వెళ్ళిన వ్యక్తులు పూజలు నిర్వహించిన తర్వాత వాళ్ళ జుట్టుని ఏదైతే సగభాగం కట్ చేసి అక్కడ ఉన్నటువంటి గుడి నిర్వాహకులకు ఇచ్చినట్లయితే అది చిన్న సంచిలో వేసి ఆ టెంపుల్లో పెట్టినట్లయితే అక్కడ జుట్టు పెరుగుతుందనే నమ్మకం కూడా అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వారికి కూడా చాలా వరకు ఆ నమ్మకం అనేది ఉంటుంది. చాలా మంది కూడా అంత దట్టమైన అడవిలోకి వెళ్ళి కూడా అక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అదే కారణం చేత ఈ వ్యక్తి కూడా జుట్టు రాలుతుంది, తనకు హెయిర్ ఫాల్ అవుతుందనే సందర్భంలో ఆ టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్ గురించి తెలుసుకున్న తర్వాత కూడా ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించాడు. అయితే తనకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు. ఎందుకంటే జన్యుపరంగా వచ్చినటువంటి ఆ లోపాలు ఏవైతే ఉంటాయో అవి దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల పోవు. తను ఆ ఇది చేయడం వల్ల కూడా తనకి ఎలాంటి లాభం ఉండదని కూడా తను మొదట్లో నమ్మి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తనకు ప్రశాంతత దొరికిందని, ఆ ప్రశాంతత నేపథ్యంలోనే తను ఆ టెంపుల్కి వెళ్ళి పూజలు నిర్వహించానని కూడా తను ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే చాలా మంది కూడా జపాన్లో ఆ ఉన్నటువంటి టెంపుల్ కూడా చాలా వరకు కూడా అక్కడికి భక్తులు వెళ్ళి అక్కడ నమ్మకాన్ని, అక్కడ ఉన్నటువంటి ఏదైతే టెంపుల్ ఉందో అక్కడ మొక్కులు పూజలు నిర్వహిస్తూ వస్తుంటారు. అయితే దాన్ని ఆ ఏదైనా మనం వెళ్ళి ఒకసారి చూసి వద్దామంటూ కూడా ఆ వ్యక్తి వెళ్ళినట్టు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది. అయితే ఇప్పుడు దాని మీద కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా మందికి హెయిర్ ఫాల్ అనేది ఇప్పుడు పొల్యూషన్ వల్ల కావచ్చు, అటు ఉన్నటువంటి జన్యుపరమైనటువంటి లోపాల వల్ల కావచ్చు, చాలా వరకు హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దంటూ కూడా చాలా మంది ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఆ వీడియో అనేది అక్కడ ఉన్నటువంటి జపాన్ ప్రజలు అనే వాళ్ళు కూడా అక్కడ నమ్మకాలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి. ఆ దేవుళ్ళను కూడా అక్కడ ఉన్నటువంటి నమ్మకాలు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటిని చాలా గట్టిగా నమ్ముతూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి ఈ వ్యక్తి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి మతపరమైన నమ్మకాలను కూడా తను నమ్మిన తర్వాత ఆ జుట్టు హెయిర్ ఫాల్ అనేది తగ్గి తగ్గకపోవడం తను చూ చూశాడు. కానీ అక్కడ ఉన్నటువంటి పద్ధతులు నమ్మడం వల్ల తన జీవితానికి ప్రశాంతత వచ్చిందని, అక్కడ ఉన్నటువంటి గుడి ఏదైతే ఉందో తనకు ప్రశాంతతని ఇచ్చిందని, అది ఒక్కటే తను నమ్ముతానైతే ఆ వీడియోలో చె వీడియో ద్వారా అయితే ప్రజలకు చెప్పడం జరిగింది. ఇలాంటి మూఢనమ్మకాల వల్ల ఎప్పుడే ఇప్పుడైతే ఉన్నటువంటి మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో దానికి ఇది ఇదైతే వీడియో వైరల్ అవుతుందో ఇది ప్రస్తుతానికి మనం చూడొచ్చు. ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలలో కూడా ఇలాంటి మూఢనమ్మకాలు ఉంటాయని ఆ ప్రస్తుతానికి ఆ వీడియోకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనకు ఆ పూజలు చేసిన తర్వాత కూడా తన హెయిర్ ఫాల్ అనేది ఆ తగ్గముఖం పట్టకుండా అలాగే ఉందని అయితే ఆ వీడియోలో చెప్పక రావడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.